Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అయితే ఒక మంచి ఇంట్రెస్ట్ టాపిక్ అయితే మేము ముందుకు వచ్చాను. అదేంటంటే సోషల్ మీడియాలో సంపాదించడం ఎలా, ఎర్న్ చేయడం ఎలా. చాలా ఈజీ, కానీ కొంచెం స్మార్ట్ గా చేయాలి. కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మొదటగా అఫిలియేట్ మార్కెట్. ఇది చాలా సులభమైన పద్ధతి అన్నట్టు. ఏంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో వంటి సైట్లలో అఫిలియేట్ అకౌంట్ క్రియేట్ చేసుకొని మీ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్, టెలిగ్రామ్ ఇలా లింకులు షేర్ చేయాలి. ఎవరైతే ఆ లింకు ద్వారా కొనుగోలు చేస్తారో మీకు కొంత అనేది అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. దీనికి ప్రధానంగా ఏంటంటే మనకు సోషల్ మీడియాలో కొంచెం ఫాలోవర్స్ అయితే ఎక్కువ ఉండాలి. అలా ఉండడం వల్ల మనం ఒక ప్రోడక్ట్ గురించి మనం వివరించడమో లేకపోతే ఇది బాగుందని మీ ఫాలోవర్స్ కి చెప్పి దాంట్లో ఏంటంటే కింద లింక్ పెడతాం కదా, ఈ ప్రోడక్ట్ కావాలంటే మీరు బై చేయండి అని, ఇలా బై చేయండి అని చెప్పడం వల్ల వాళ్ళ నచ్చి ఆ ప్రోడక్ట్ అనేది బై చేస్తారు. ఆ లింక్ ద్వారా ఎవరైతే దాన్ని కొనుగోలు చేస్తారో ఆ కొనుగోలు చేసిన దాంట్లో కొంత ప్రాఫిట్ అనేది మీకైతే జమ అవుతుంది. అమెజాన్ అఫిలియేట్ ద్వారా ఒక వెయ్యి రూపాయల ప్రోడక్ట్ అమ్మి అంటే అందులో యాభై నుండి వంద రూపాయల కమిషన్ అయితే మీకైతే వస్తుంది. ఇది చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే, ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో ఇది అఫిలియేట్ మార్కెట్, ఆ లింక్ షేర్ చేసి దాన్ని బై చేయమని చెప్పడం, అలా వాళ్ళు బై చేయడం వల్ల ఎంతో కొంత ప్రాఫిట్ అనేది మీకు వస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే చాలా మంది ఏం ఎంచుకుంటున్నారు, అదేంటంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం. ఆ క్రియేట్ చేసి అందులో మీకు నచ్చిన కంటెంట్ అనేది పోస్ట్ చేయడం, మీకు తెలిసిన విషయం మీద వీడియోలు చేయండి. Example cooking vlogs, family vlogs, ఇంకా మోటో వ్లాగింగ్ కానీ ఎక్స్పెరిమెంట్స్ కానీ ఇలా చాలా అయితే ఉంటాయి కంటెంట్ క్రియేట్ చేయడానికి. మీకు ఎందులో అయితే గ్రిప్ ఉంటుందో దాని గురించి వీడియోస్ చేయండి. యూట్యూబ్లో మానిటైజేషన్ అయ్యంటే దాంట్లో రెండు మెయిన్ టార్గెట్స్ ఏంటంటే ప్రధానంగా చెప్పాలంటే minimum thousand subscribers, four thousand watch hours, లేదా ఒక కోటి వ్యూస్, షార్ట్ వ్యూస్ వస్తే మానిటైజేషన్ అయితే ఎనేబుల్ అవుతుంది మీ సొంత కంటెంట్తో. వేరే వాళ్ళకి తీసుకుని వచ్చాయంటే ఏదో ఒక రోజు దెబ్బ అయిపోతుంది. సో మీ సొంత కంటెంట్తోని ఆ వీడియోస్ అయితే చేయండి. అలా చేయడం వల్ల యూట్యూబ్ మానిటైజేషన్ అయ్యి అంటే మనకు ఏదైతే వీడియో అయితే పోస్ట్ చేస్తామో దానివల్ల ఆ యూట్యూబ్ ద్వారా చాలా ఇన్కమ్ అయితే వస్తుంది. చాలా మంది ఈ దారి ఎంచుకుంటున్నారు. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు ఆ folk songs folk songs create చేసి స్టూడియోలో క్రియేట్ చేసి దాన్ని ఆ కవర్ సాంగ్స్ చేసి వీడియో షూట్ చేసి పబ్లిష్ చేస్తుంటారు. చాలా మంది ఇది ఈజీగా ఎంచుకున్నారు, కానీ చాలా కష్టమైన పనే. కానీ ఇలా నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనము అలా చేయడం వల్ల వాళ్ళ ఓన్ కంటెంట్ వాళ్ళకంటే ఒక ఫేమ్ వస్తుంది, డబ్బులు కూడా వచ్చేస్తున్నాయి. అంటే వాళ్ళు పెట్టుబడి కంటే ఇంకెక్కువనే వస్తాయి. సో చాలా మంది ఆ యూట్యూబ్ కంటెంట్ చేస్తూ మనీ అయితే సంపాదిస్తున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఇన్ఫ్లుయెన్స్ మార్కెట్ అన్నట్టు కంటెస్టెంట్స్గా అంటే రెగ్యులర్గా పోస్ట్ చేయడం వల్ల మీకంటే ఒక ఫాలోవర్స్ వస్తారు. అంటే ఏదంటే ఫ్యాషన్ గురించి కానీ, కుకింగ్ కానీ, ఏదైనా ఎక్సెట్రా ఎక్సెట్రా. దీని ద్వారా కూడా మనం కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల మీకంటే ఒక ఫాలోవర్స్ వస్తారు. అందులో మనము ఏదైనా ప్రోడక్ట్ని కానీ ప్రమోట్ చేయడానికి అయితే చాలా మంది అయితే మీకు కాంటాక్ట్ అవుతే అవుతారు. అలా కూడా ఆ ఫాలోవర్స్ ఎక్కువ రావడం వల్ల కూడా మనం అలా ఇన్స్టాగ్రామ్ ద్వారా మనమైతే సంపాదించవచ్చు. ఇలా ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉండడం వల్ల వాళ్ళే ఈ బ్రాండ్స్ వాళ్ళు ఉంటారు కదా, కంపెనీస్ వాళ్ళు, వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మా ప్రోడక్ట్ని అయితే ప్రమోట్ చేయమని మీకే డబ్బులు ఇచ్చేస్తారు. సో ఇది కూడా ఈజీ వేనే, కానీ కంటిన్యూగా పోస్ట్ చేయాలి. అది కూడా మీ ఓన్ కంటెంట్, సాధ్యమైనంత వరకు మీ ఓన్ కంటెంట్ చేయడం బెటరు. సో నెక్స్ట్ ఏంటంటే రీసెల్లింగ్ లేదా డ్రాప్ షిప్పింగ్. ఇదేంటంటే ఇప్పుడు మీషో, గ్రోల్యాండ్ ఇలా కొన్ని చాలా సైట్లు ఉంటాయి కదా, ఆ యాప్స్ ఉంటాయి కదా, అందులో మీరు మళ్ళీ అమ్మడం. ఇలా ఇప్పుడు మీషోలో చాలా మందికి ఎట్లా అంటే ఇంటి హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళు మీషోనే ఎంచుకున్నారు. అదేంటంటే ఎలా అంటే ఇప్పుడు వేరే కాడ బయట కానీ ఏదైనా ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ కంగన హాల్ సామాన్లు కానీ, బట్టలు, డ్రెస్సులు, శారీస్ ఎక్సెట్రా ఎక్సెట్రా, అంటే దినవారి చర్యలో వాడుకునే వస్తువులు కానీ అవి తక్కువ కొనుగోలు చేసి వీళ్ళకంటూ ఒక బ్రాండ్ ప్రోడక్ట్ మీదుగా మీషోలో సేల్ చేస్తూ ఉంటారు. అలా కూడా ఆదాయం అనేది ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక పది రూపాయలకు ఒక వస్తువుని కొన్నాం అనుకోండి, దాన్ని యాభై రూపాయలకు అమ్ముతారు అంటే మీషోలో. అలా అమ్మడం వల్ల ఎంతో కొంత అయితే ప్రాఫిట్ అయితే వస్తుంది కదా, అలా కూడా చేస్తారు. ఇలా కూడా మనం సోషల్ మీడియాలో కానీ సైట్లలో కానీ సంపాదించవచ్చు డబ్బులు. So next content creations, freelancing అంటారు. ఏంటంటే Canva, CapCut, Photoshop, video editors వంటి స్కిల్స్ నేర్చుకుంటే వాటి ద్వారా కూడా కొంతమంది మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవుతారు. ఎలా అంటే మాకు ఈ వీడియో చేసి పెట్టు, ఈ తమ్నైల్ చేసి పెట్టు, ఇలా వాళ్ళు మిమ్మల్ని మీ పనితనం నచ్చాయంటే, మీరు ఎడిటింగ్లో మంచి ప్రో లెవెల్ అయ్యంటే మంచి వాళ్ళైతే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి అలా కూడా వాళ్ళ పని వాళ్ళు చేయించుకొని మీకు ఎంతో కొంత అమౌంట్ అయితే ఇస్తారు. మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి, అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. సో ఇలా మనకు సోషల్ మీడియాలో చాలా మంది చాలా వరకు అయితే డబ్బులు సంపాదిస్తున్నారు. సో ఇలా చాలా వరకు అయితే చాలా మంది అయితే మనీ అయితే ఎర్న్ చేస్తున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితులలో జాబ్స్ కంటే ఎవరికంటే ఒకరు కంటెంట్, ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళైతే ఈ సోషల్ మీడియాలో మీకంటూ ఒక టాలెంట్, మీకంటూ ఒక ప్లేస్ అనేది సోషల్ మీడియాలో ఎంచుకోండి, సక్సెస్ అవుతారు డెఫినెట్లీగా. చాలా మంది వీడియోస్ అయితే చేస్తున్నారు. దేనికి అంటే ఏ కంటెంట్కి సంబంధించిన ఆ కంటెంట్ యూట్యూబ్లో కానీ ఎక్కడ పడితే అక్కడ ఫుల్ దొరుకుతున్నాయి మనకు. ఎందులో కొంత గ్రిప్ ఉండి దాని మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే దానికి సంబంధించిన వీడియోలు అయితే చాలా అయితే చాలా ఉంటున్నాయి. సో మీకు నచ్చిన కంటెంట్ చేయాలనుకుంటే ఏదో ఇవాళ రేపు అని అనడం కాదు, కానీ ఈ రోజే ఈ క్షణమే స్టార్ట్ చేయండి. దాని గురించి ఇంకా నేర్చుకోండి. వీడియోస్ కానీ, ఎడిటింగ్ కానీ, లేకపోతే ఇంకేమైనా వీడియోస్ చేయాలనుకుంటున్నా, లేకపోతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీకు నచ్చినట్టు ఉండండి. అలాగే కొన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏంటంటే సోషల్ మీడియాలో మనము కొన్ని చేస్తున్నాము అంటే వాటిని గైడ్ లైన్స్ అనేవి ఉంటాయి, వాటిని ఫాలో అవుతూ అయితే మనం వీడియోస్ అయితే చేయాలి. సోషల్ మీడియాలో చాలా సక్సెస్ అయితే అవుతారు. అలాగే ఇంకేంటిదంటే ఇంకేం చెప్పాలి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏఐ ఏఐ చాలా ఉపయోగపడుతుంది. అలానే ఏఐ వీడియోస్ అయితే చేయకండి. Because ఏంటిదంటే చాలా మందికి అందుబాటులో ఉంటుంది ఏఐ వీడియోస్. వాటి వల్ల ఏదో ఒక రోజు ఆల్రెడీ యూట్యూబ్లో ఏఐ వీడియోస్కున్న మోనిటైజేషన్ తీసేసిందని చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి. ఆల్రెడీ చాలా మంది ఛానల్స్ కూడా ఎగిరిపోయినాయి, మోనిటైజేషన్ అయితే తీసేశారు. సో అది దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఏఐ టూల్స్ ఉంటాయి కదా, వాటి ద్వారా కూడా కనుక్కోవచ్చు. క్రోమ్ క్రోమ్ బ్రౌజర్స్ ద్వారా కూడా కనుక్కోవచ్చు. సో ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నా. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఆల్రెడీ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నాయంటే ఈ వీడియోని స్కిప్ చేయండి, తెలియని వారి గురించి మాత్రమే నేను పెడుతున్నాను. సో ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, డెఫినెట్గా షేర్ కూడా చేయండి. మీకు ఏమైనా సలహాలు ఉంటే దేని గురించి అయినా కంటెంట్ గురించి వీడియో చేయాలి అని అనిపిస్తే మీరు కింద తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేను ఆ వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you, bye.